ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నా దాగుచోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించెదవు, విమోచన గానములతో నీవు నన్ను ఆవరించెదవు. 32వ సంకీర్తన 7వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగాన్ని మనము పరిశీలన చేసినట్లయితే ఈ రాత్రి దేవుడు మిమ్మల్ని శ్రమలో నుండి విడిపించాలని మీ పట్ల ఆశ కలిగి ఉన్నాడు. ప్రియులారా, దేవుడు గడిచిన దినమంతా మీకు కావలసిన దీవెనలను కుమ్మరించి ఉన్నాడు. ఆయన మిమ్మల్ని మరి మీ కుటుంబాన్ని రక్షించి ఉన్నాడు. మరియు తన రెక్కల క్రింద మిమ్మల్ని సురక్షితముగా ఉండునట్లు దాచి ఉంచాడు. ఇంకను ఆయన మీ ప్రతి అవసరమును తీర్చి ఉన్నాడు. కాబట్టి మీ జీవితంలో ఆయన చేసిన మేలులను బట్టి మీ ఆత్మ, శరీరము మరియు జీవముతో మీరు ఆయనను ఈ రాత్రి ఎందుకు స్తుతించకూడదు? ప్రియులారా, మీరు దేవుని వైపు చూస్తూ, ప్రభువా, నా దాగుచోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించెదవు, విమోచన గానములతో నీవు నన్ను ఆవరించెదవు అని ఈ రాత్రి మీలో ప్రతి ఒక్కరూ ఆయనకు ప్రార్థన చేయండి. అప్పుడు ప్రభు మీకు ఆశ్రయముగాను ఉంటూ మీ దగ్గరకు ఎటువంటి హాని వచ్చుటకు అనుమతించడు. మేఘఛాయ వలన ఎండ అణిచివేయబడినట్లు బలత్కారుల జయకీర్తన అణిచివేయబడును. కాబట్టి బలిష్ఠులైన జనులు మిమ్మల్ని ఘనపరచునట్లుగా, భీకర జనముల పట్టణస్థులు మీకు భయపడునట్లు, దరిద్రులకు కలిగిన శ్రమలో వారికి శరణ్యముగాను, గాలివాన తగలకుండా ఆశ్రయముగాను, వెట్ట తగలకుండా నీడగాను ఉంటివి అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చిన ప్రకారము, ప్రియ సహోదరి సహోదరుడా, మీకు అపవాది శ్రమలు కాని మరెటువంటి వెట్ట తగలకుండా మీకు నీడగా మరియు ఆశ్రయముగా దేవుడు ఉంటాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మీ శత్రువులను మరియు వ్యాధి బాధలను చూసి భయపడుచున్నారా? ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు దేనికిని భయపడవద్దు. ఈ రాత్రి ఆయన మీకు తోడుగా ఉంటాడు. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు అని బైబిల్ సెలవిచ్చిన ప్రకారము, ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన మీకు ఏ హాని కలగకుండా తన రెక్కలతో మిమ్మల్ని కప్పుతాడు. శాశ్వతుడైన దేవుడు నీకు నివాస స్థలము, నిత్యముగా నుండు బాహువులు నీ క్రింద నుండును అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు తన చేతుల క్రింద మిమ్మల్ని దాచి రక్షిస్తాడు, మరి మీకు ఆశ్రయమును కలిగిస్తాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీ దాగుచోటు మీ జీవితములో ఆయనే కావాలంటే ఈ రాత్రి మీరు ఆయన యందు భయభక్తులు కలిగి ఆయనను ఆశ్రయము ఉండుటకు మీ హృదయంలోనికి ఆయనను ఆహ్వానించినట్లయితే ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన మీ దాగుచోటు ఉండి శ్రమలో నుండి మిమ్మల్ని ఆయనే రక్షించి విమోచన గానములతో మిమ్మల్ని ఆవరించినట్లు చేసి పరవశింపజేస్తాడు. అట్టి రీతిగా మీ జీవితాలను సరిచేసుకున్నటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, మహోన్నతుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేసినాం. దేవ, గడిచిన దినమంతా మమ్మలను మీ సురక్షితమైన ప్రేమగల రెక్కల చాటున సంరక్షించి ఈ క్షణము వరకు మమ్మలను సజీవులనుగా ఉంచినందుకే మీకే కృతజ్ఞత స్తోత్రములను చెల్లిస్తున్నాం. దేవా, నీవు మా పట్ల చూపిన ప్రేమకు మేము నీకు కృతజ్ఞతలను తెలియజేసినాం. అయ్యా, నీవు మా పట్ల అద్భుతములను జరిగించే దేవుడవు. కాబట్టి ఈ రాత్రి మేమెదుర్కొంటున్న సమస్యలు పర్వతముల వంటివైనను సరే, గడిచిన దినమంతా మరియు గడిచిన కాలమంతా మేము ఎదుర్కొన్న ప్రతి అవమానము మరియు భయాన్ని ఈ రాత్రి నీ ఎదుటకు తీసుకొని వస్తున్నాం. దేవ, నీ ప్రేమ నుండి మమ్మల్ని దూరము చేయడానికి ఉద్దేశించిన ప్రతి కీడును అడ్డుకోవటానికి సాధనములుగా ఉన్న నీ యొక్క దయ కనికరమును మాపై కుమ్మరించుము. దేవా, ఈ రాత్రి మా యొక్క ప్రతి అవసరాన్ని తీర్చుము. ఈ రాత్రి నుండి మేము నీ చేతుల నుండి అద్భుతాలను పొందుకుంటామని నమ్ముతున్నాం. మమ్మల్ని మరి మా కుటుంబమును మాకు చెందినవన్నీ రక్షించే నీ రెక్కల క్రింద దాచుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని బిడ్డల ప్రయాణంలో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని మీ జ్ఞానము చేత నింపండి. ఉద్యోగాలు లేక ప్రయత్నాలు చేస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి నాయన. అయా, వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం.
దేవ, వివాహాలు జరిగి సంవత్సరములు గడుస్తున్న సంతానము లేక కన్నీటితో మీ వైపు మీ సహాయము కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేసి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ క్షేమకరమైన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, ప్రాముఖ్యముగా వారి పరిచర్య అంతటిని దీవించి ఆశీర్వదించి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి మీరు బిడ్డల్ని దర్శించండి. అయ్యా, వారి కుటుంబాలలో శాంతి సమాధానము దయచేసి విడిపోయిన ప్రతి కుటుంబాన్ని ఐక్యపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవంగా ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.